ఎట్ ప్రజెంట్ పుష్ప టూ చిత్రీకరణతో బిజీగా ఉన్న అల్లు అర్జున్ ఇటీవల టాలీవుడ్ దర్శకుల దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకలో సింపుల్ గా, స్టైలిష్ గా కనిపించారు బన్నీ. అయితే ఆ వేడుకలో బన్నీ ధరించిన పనేరై వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. దీంతో నెట్టింట ఆ వాచ్ ప్రైజ్ వెతుకులాడిన బన్నీ ఫ్యాన్స్ కు దీని రేటు షాక్ ఇస్తోంది. Celebrities outfit decode Insta page ప్రకారం బన్నీ ధరించిన పనైరా వాచ్ ధర మూడు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయలని తెలుస్తోంది. దీంతో బన్నీ పెట్టుకున్న వాచ్ అండ్ దాని ధర ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నాయి. ఇక ఈ వాచ్ సంగతి పక్కన పెడితే పుష్ప టూ పై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది ఈ సినిమా.